Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా వాడి బర్త్డేకి బట్టలు తీసుకోవడానికి మా దగ్గరలో ఉన్న జిఎస్ఎం మాల్ ఉంది. అందులో ట్రెండ్స్కి వెళ్ళాము. ట్రెండ్స్లో ఆఫర్స్ ఉంటాయి అని విని, కానీ మేము వెళ్ళిన రోజు ఏ ఆఫర్స్ లేవు. ఇలా లోపలికి వెళ్ళగానే పక్కన పిల్లలు రిమోట్ కార్ ఉంటుంది కదా, పిల్లల్ని ఎక్కించి తిప్పుతారు. అది చూడగానే మా వాడు గొడవ చేశాడనమాట. కానీ మేము అది డైవర్ట్ చేయడానికి ఎక్సలేటర్ చూపించి ఏదో ఒకటి చెప్పి ఎక్సలేటర్ ఎక్కించాను. ఎక్సలేటర్ అంటే నాకు భయమేస్తది. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ పాప యాక్సిడెంటల్‌గా నెయిల్ కట్ చేసుకుందనమాట. అందుకని మా వాడికి ముందే నేర్పించాలి అని చెప్పి నేను చెప్తున్నాననమాట. ఇలాగ ఎక్కమని 1 2 3 కౌంట్ చేశాను. వాడు ఎక్కాడు. అలా పైకెళ్ళగానే మా అమ్మాయి హాల్ ఉందనమాట. కొంచెం ముందుకెళ్ళగానే ఇంకా ఒక పక్క స్టైల్ యూనియన్, ఓ పక్క ట్రెండ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కానీ మా వాడికి బట్టలు సెలెక్ట్ చేయాలంటే చాలా టైం పట్టేసింది. ఎందుకంటే వాడు కంఫర్ట్ లేనిదే ఏసుకోడు, రచ్చ చేసేస్తాడనమాట. షాపింగ్ వాడిదైతే నాకనమాట నా ఒంట్లో ఓపికంతా <laughs> అయిపోతది. ఎందుకంటే వాడికి వెయ్యాలి, తీయాలి, వాడి ఏషాలుకి పట్టుకోవాలి, అంతా నేనే కాబట్టి చూసుకునేది.
ఎందుకంటే వాడికి ఏసి తీసి ఏసి.
తీసి అబ్బా! ఒక 11, ఒక 6 ట్రై చేసి అది అందులో 2 తీసుకున్నామనమాట. ఇగో ఇక్కడ మిర్రర్ కప్పించుకుని ఇలా గొడవ చేస్తున్నాడు. లోపల ట్రయల్ రూమ్‌లో కూడా అలాగే గొడవ చేశాడు. ఇక్కడ ఇంకా మళ్ళీ ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇలా ఆటోమేటిక్ డోర్ ఉందనమాట. సరే ఈ రోజుకంతా.